జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, సీఎం ఎన్టీఆర్, సీఎం ఎన్టీఆర్.
మూవీ ఎలా అనిపించింది మేడం?
మూవీ చాలా చాలా బాగుందండి. బాగా
అండి, చాలా సూపర్.
యాక్టింగ్ ఎలా ఉందండి?
అసలు ఆయన గురించి చెప్పేదేముంది, ఆయన యాక్టింగ్ కి గానీ ఆయన డాన్స్ కి గానీ.
సినిమాకి రండి, చూసుకుందాం.
మూవీ ఎలా అనిపించింది మేడం?
మూవీ చాలా చాలా బాగుందండి, బాగా నచ్చింది. ఎన్టీఆర్ గారు చాలా చాలా బాగున్నారు.
జాన్వీ కపూర్ ఎన్టీఆర్ రొమాన్స్ ఎలా అనిపిస్తుంది?
ఎన్టీఆర్ గారే మొత్తం సినిమా అంతా తినిపోయారండి.
ఇంటర్వెల్ బ్లాక్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
సూపర్ ఉంది అన్న, సూపర్ ఉంది. Interval scene interval scene super.
N T R కి నెక్స్ట్ హిట్.
ఫస్ట్ హాఫ్ అయితే సూపర్, చాలా బాగా చూపించారు. సూపర్. ఇద్దరు సూపరే, ఇద్దరు సూపర్, సూపర్, మొత్తం సూపర్.
సూపర్ అండి, చాలా సూపర్.
యాక్టింగ్ ఎలా ఉందండి?
అసలు ఆయన గురించి చెప్పేదేముంది, ఆయన యాక్టింగ్ కి గానీ ఆయన డాన్స్ కి గానీ ఏమన్నా.
యాక్షన్ సీక్వెన్సెస్ ఎలా అనిపిస్తుంది మీకు?
Next level.
Background music
Yeah, definitely.
ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది.
మూవీలో ఎన్టీఆర్ గారు కాకుండా హైలైట్స్
అంటే యాక్టింగ్ కానీ మిగతా వాళ్ళందరూ అంటే crew was very nice. So చాలా బాగుంది.
జాన్వీ కపూర్ గారిది చుట్టమల్లే సాంగ్ వచ్చింది కదా, అది బాగా ట్రెండ్ అయింది. అయితే ఆవిడ నా సాంగ్ వరకే వాడారని చెప్తున్నారు మూవీలో, స్పేస్ లేదని చెప్పి.
ఆహా, అలా ఏం లేదండి. It is
మీడియాలో కొంతమంది లాగ్ ఉంది అంటున్నారు, నిజమేనా?
ఆహా, లేదండి.
మీకేం నచ్చింది మూవీలో?
ఆ, మాకు యాక్చువల్లీ అన్ని నచ్చింది. నేను ఒక డై హార్డ్ ఫ్యాన్ ని ఎన్టీఆర్ కి, so I just love it.
So N T R ఒక ఆడియో రిలీజ్ లో అన్నారు, కాలర్ ఎగిరేసే విధంగా ఉంటుంది నా నెక్స్ట్ మూవీ అన్నారు, అట్లా ఉందా నిజంగా?
ఉంది ఉంది. సిక్స్ ఇయర్స్ హార్డ్ వర్క్ కనపడుతుంది అక్కడ. అండ్ నిజంగా ఫ్యాన్స్ కి అయితే పండగ.
క్లైమాక్స్ ట్విస్ట్ బాహుబలి లాగా ఉంది అంటారు, అది నిజమేనా?
ఆ, నిజమే.
సినిమాకి రండి, చూసుకుందాం.
ఎలా ఉంది సార్? ఎలా ఉంది?
Cinema why did Kattappa kill Baahubali అన్న, ఏం అర్థం కాలేదన్న.
ఎలా ఎలా ఉంది బ్రో?
డిసప్పాయింట్మెంట్.
సినిమాలో కామెడీ ఎలా ఉంది?
బాగుందన్న ఫస్ట్ హాఫ్.
సినిమా ఎలా అనిపిస్తుంది?
మూవీ చాలా బాగుంది, వాచబుల్ డెఫినెట్లీ. రెండోసారి మూడోసారి కావాలంటే ఫ్యాన్స్ కి అయితే పండగ.
సో ఆ విజువల్ హై అయితే ఉందంటే?
Yeah yeah definitely.
NTR గారి ఫ్యాన్స్ కావాలని ఎగిరేసుకునేలా సినిమా ఉందా?
Definitely.
Background score Anirudh work కానీ సినిమాటోగ్రఫీ ఎలా ఉంది, విజువల్స్ ఎలా ఉన్నాయి?
అన్ని చాలా బాగుంది. ఫైవ్ స్టార్ రేటింగ్ మొత్తానికి. విఎఫ్ఎక్స్ కానీ songs కానీ యాక్టింగ్. సినిమా మొత్తం చూపించాడు యాక్చువల్లీ, అరగంట కాదు.
అండర్ వాటర్ సీక్వెన్స్ ఎలా అనిపించింది?
మొత్తం అండర్ వాటర్ లోనే ఉన్నట్లుంది.
ఓకే.
లేదు లేదు లేదు, నో లాగ్.
సో అంటే కొంతమంది
సెకండ్ హాఫ్ లాగ్ ఏం లేదు, చాలా బాగుంది.
కొంతమంది అంటే అర్థమైంది అర్థం అవ్వనట్టు కొంతమంది నెగిటివ్ రివ్యూస్ లా చెప్తున్నారు అనమాట. సో వాళ్ళకి మేబీ ఓకే.
పడుకొని అట్లా ఏం లేదు, అర్థమవుతుంది, చాలా బాగుంది.
సముద్రం చుట్టూ ఉన్న ఫీలింగే ఉంది. ఎందుకు అంటే కొరటాల శివ గారు ఆయన అన్నట్టే ఆ ప్రపంచంలోకి తీసుకెళ్ళగలిగారు. మూవీ కొంచెం స్లోగా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ నేను లాగ్ అనే చెప్తా, కానీ అంతా లాగ్ కాదు, ఓకే మేనేజబుల్. అంటే స్టోరీ కొంచెం స్లోగా తీసుకెళ్ళి చాలా బాగుండింది. ప్రీ ఇంటర్వెల్, ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది చాలా బాగా తీశారు. అండ్ ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ కూడా చాలా బాగా కుదిరింది.
ఫియర్ సాంగ్ ఎలా అనిపించింది అన్న? Song song
song fear song అనేది మీకు మొత్తం ఒకటే స్ట్రెచ్ లాగా మనం ఆడియో వింటున్నట్టు రాదన్న, పార్ట్ పార్ట్ గా బిట్ బిట్ గా సీన్ కి తగ్గట్టు వస్తా ఉంటది. సీన్ కి తగ్గట్టు వచ్చినప్పుడు ఒక చోట లిరిక్స్, ఒక చోట బీజిఎం అలా వదిలే అనిరుద్దు. సో మనం జైలర్ సాంగ్ చూసాం కదా, సేమ్ అలానే. సో మనం ఎన్టీఆర్ ని చూస్తూ ఆ సాంగ్ వింటూ ఆ బీజిఎం వింటుంటే చాలా హై ఇస్తుంది. పైగా ఆ విఎఫ్ఎక్స్, ఆ డార్క్ నైట్ లో ఫైట్స్, వెన్నెల రాత్రి అంత వెలుతురు, ఓన్లీ వెన్నెల రాత్రి మనకి ఆ వెన్నెల వెలుగు తప్ప ఇంకేది కనిపించదు. అలాంటి టైంలో సముద్రం సముద్రం ఎర్రబడ్డం, రక్తం, ఈయన బీజిఎం, ఎన్టీఆర్ గారి కళ్ళు, ఆయన ఫియర్స్ యాక్షన్ చాలా ప్లస్ అయింది సినిమాకి మాత్రం.
Okay, tiger is back అంటారా?
Tiger is definitely back.
All time hit అన్న.
నార్మల్ ఉంటుంది సినిమా, ఎక్స్పెక్టేషన్ కి అందదు.
ఓకే, బీజిఎం ఎలా అనిపించింది?
B G M okay, B G M hundred percent తన ఎక్స్పె దానికి ఏమంటారు, హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇచ్చాడు. ఓకే, సినిమా పరంగా ఎన్టీఆర్ గారి యాక్టింగ్ సూపర్ అన్న.
ఎన్టీఆర్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
సినిమాకు మొత్తం ఎన్టీఆర్ గారి యాక్టింగ్ హైలైట్.
ఫైట్స్ ఎలా అనిపించినాయి?
ఫైట్స్ ఒక రెండు ఫైట్స్ ఉంటాయి హైలైట్. ఒకటి సముద్రంలో ఫైట్ ఉంటుంది, అది తోపు అనమాట. ఓకే, జాన్వీ కపూర్ యాక్టింగ్ బెటర్ అని, ఎందుకంటే తనది చెప్పడానికి ఏం లేదు, ఒక పది నిమిషాలే ఉంటుంది సినిమా మొత్తం మీద, ఒక సాంగ్ లో ఉంటుంది అంతే, అంతకంటే అయితే ఏం లేదు.
జాన్వీ కపూర్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఆమె కూడా సెకండ్ హాఫ్ లోనే ఉంటుంది. సెకండ్ హాఫ్ లో కూడా టెన్ మినిట్స్ రోల్ తనది. ఆ దానికి అంత దానికి తనకి అంత ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. విలన్ క్యారెక్టర్ యావరేజ్ పోతుంది.
అసలు సెకండ్ హాఫ్ హీరో ఉన్నాడు అన్న, అటర్ ఫ్లాప్ అసలు. ఫస్ట్ హాఫ్ పర్లేదు కానీ సెకండ్ హాఫ్ వర్స్ట్ అసలు, అసలు చూడలేము. ఎన్టీఆర్ అసలు లేడు సెకండ్ హాఫ్ లో, ఓన్లీ ఫస్ట్ హాఫ్ ఉన్నాడు అంతే. సెకండ్ హాఫ్ లో అసలు ఎన్టీఆర్ లేడు, అసలు బాగాలేదన్న. అదే క్లైమాక్స్ ట్విస్ట్ అనేది అసలు సెకండ్ హాఫ్ బేసిక్ సినిమాలలో చూడు, ఎవడైనా ఫస్ట్ సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వని చెప్పేస్తాడు. సెకండ్ హాఫ్ అయితే అదే, ఫస్ట్ హాఫ్ పర్లేదు, సెకండ్ హాఫ్ అయితే ఆచార్య ఆచార్యని అసలు ఏం లేదన్న. లియో లియో సినిమా దింపేశాడు సెకండ్ హాఫ్ అంతే. Rating two two point two అసలు. జాన్వీ కపూర్ అసలు ఏ- అసలు ఏ క్యారెక్టర్ లేదన్న, ఓన్లీ అసలు సెకండ్ హాఫ్ ఏ క్యారెక్టర్ వస్తే ఏ క్యారెక్టర్ పోద్దో ఒకటి తెలియదు. వేస్ట్ అసలు, చూడడం కూడా బొక్క అసలు వేస్ట్ అన్న, waste. Second half waste. First half లో కూడా okay, but second half worst.
చాలా చాలా బాగుంది. Literally after six years we can see vintage N T R with his dance moves. Telugu heroines కూడా అంత బాగా వేయలేరు, అంత బాగా వేసారు డాన్స్ అయితే.
వన్ ఓ క్లాక్ షోకి వెళ్ళిన వాళ్ళు చాలా మంది కొంచెం లాగ్ అని అర్థం కాలేదని అలా అంటున్నారు.
మేము ఫోర్ ఏఎం షో అయితే ఎక్సలెంట్ ఎంజాయ్ చేసాం. వన్ ఓ క్లాక్ ఎందుకు ఎంజాయ్ చేయలేదో అనిపించింది మాకైతే.
ఓకే, సో విజువల్ హైస్ ఉన్నాయి అంటే ఎన్టీఆర్ గారు
విజువల్ హైస్, వాటర్ షాట్స్ అయితే షార్క్ సీన్స్ ఎక్సలెంట్. నేను మళ్ళా నెక్స్ట్ వీక్ వెళ్తా ఇన్ కేస్ టికెట్స్ మాకు ఇస్తే.
అండ్ అనిరుద్ గారు అనిరుద్ గారు మ్యూజిక్ ఎలా ఉంది?
బ్రో, బక్కోడు ఎంత బాగా కొట్టాడు అంటే లిటరల్లీ ఏం తాకు కొట్టాడో కూడా తెలియదు బ్రో. లైక్ లిటరల్లీ ప్రతి ఫైట్ సీన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బీజిఎమ్స్ కొట్టాడు. ఒక్కొక్క బీజిఎం లోపలికి ఇంజెక్ట్ అవుతుంది లిటరలీ.
అండ్ చాలా మంది జాన్వీ కపూర్ ఒక టెన్ మినిట్స్ ఉంది అని అంటున్నారు.
ఆ Janhvi Kapoor just twenty minutes and ఎందుకో తను అంత ఆర్టిఫిషియల్ గా అనిపించింది, మన తెలుగు హీరోయిన్స్ లా అనిపించలేదు.
అంటే కొంతమంది ఆచార్యాల ఉందని ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
Sorry,
ఇది మరో ఆచార్య అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
no no please please negatives అయితే స్ప్రెడ్ చేయకండి. Movie is like K C P D. After six years of Aravinda Sametha, he literally banged everyone in the industry.
Actually Koratala Siva గారు ప్రీవియస్ మూవీ ఫ్లాప్ వల్ల దాని వల్ల చాలా మంది ఆయన నెగిటివ్ చేస్తారు.
ఒకటి ఫ్లాప్ అయితే అన్ని అవ్వాలని రూల్ లేదు బ్రో. అండ్ బాబు రాజమౌళి మిత్ని తిరగ రాశాడు, కేసీపీడి చేశాడు.
జరిగింది. సినిమా అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకు నచ్చిందని నేనంటే ఆరు సంవత్సరాల తర్వాత అన్నగా అన్నయ్య సోలోగా వచ్చాడు కాబట్టి సోలో పర్ఫార్మెన్స్కి ఇంకా అందులో తిరగలేదు, నటనలో తిరగలేని రాజు. ఎన్టీఆర్కి నందమూరి నందమూరి రామ నందమూరి తారక రామారావు కాదు ఎన్టీఆర్ అంటే, నటనలో తిరగలేని రాజు మన ఎన్టీఆర్ కాబట్టి చాలా అత్యద్భుతంగా ఉంది. songs కానీ, ఫైట్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, ఎస్పెషల్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనిరుద్ధ్ అయితే చించి పడేసాడు. ఇంకా కొరటాల శివ గారి కోసం చూసుకుంటే ఆయన రాత, తీత, కోత, మోత దేవరా జాతర అన్నట్లాగా ఉంది. సినిమా చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి నచ్చే మెచ్చే సినిమా దేవరా. ఎక్కడ కూడా మిస్యూజ్ లేకుండా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే సినిమా చాలా అద్భుతమైన అనిపించింది. ఇంకా జాన్వీ కపూర్ గారి కోసం చూసుకుంటే పార్ట్ వన్ కి ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకున్నారు. పార్ట్ టూలో ఇంకా చాలా ఉంది, అవసరమైతే పార్ట్ టూ పార్ట్ త్రీ కూడా తీసేస్తారు. అయితే రాజమౌళి గారితో సినిమా తీసిన తర్వాత ఏ హీరో కన్నా ఫ్లాప్ పడుతుంది అన్నారు, కానీ ఆ రికార్డును కూడా ఎన్టీఆర్ గారు బ్రేక్ చేశారు.
బ్రో, బాహుబలి జిరాక్స్ అంటారు స్టోరీ, బాహుబలి జిరాక్స్ అంటారు స్టోరీ.
ఇది సూపర్ అన్నా. బాహుబలి జిరాక్స్ అన్నవాడు మరి ఎవడన్నా నీ దగ్గర ఎవడన్నాడో నాకు తెలియదు, కానీ నా దగ్గర అంటే కానీ చెప్పు తీసుకుడేస్తాం, అందరూ మొగమట్లేదు. అవసరమైతే పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టమను. అసలు బాహుబలికి దీనికైనా సంబంధం ఉందా? బుద్ధి జ్ఞానం లేదా? ఏం మాట్లాడుతో తెలీదా? సినిమాలు చూస్తున్నారా? ఒంటి గంట పోయి చూసారా సినిమాలు మీరు? ఏమన్నా ఆ థియేటర్లు నిద్రపోయి చూసారా ఏంది? సినిమా సినిమాలో చూడండి, సినిమా అయితే చాలా బాగుంది. నేను ఒక ఎన్టీఆర్ అన్నా, నేను ఎన్టీఆర్ అభిమాని, నేను ఎన్టీఆర్ అభిమాని చెప్తున్నాను.
ఎన్టీఆర్ ఫ్యాన్ అని అలా చెప్తున్నారా, జనరల్ ఆడియన్స్?
ఎన్టీఆర్ అభిమానిగా నేనే కాదు, చూసిన ప్రతి ఒక్కరు చరణ్ రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కానీ, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కానీ, ప్రభాస్ గారి ఫ్యాన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా సినిమా బాగుందని అన్నారు. ఎన్టీఆర్ దే ఇందులో ఏలెట్టడం ఓర మాస్ మాస్ అమ్మ మొగుడే, ఇంకా ఓర మాస్ లెక్క సినిమా అయితే చాలా బాగుంది.
మూడు గంటలు లాగ్ అయింది, సెకండ్ హాఫ్ బాగాలేదు అంటున్నారు.
ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. ఇక బాగోలేదు అన్నాడు అంటే ఇంకా నాకు తెలిసి నా నిద్రపోయి సినిమా చూస్తుంటాడు, లేదా సెల్ల తగ్గట్టు సినిమా చూడు. చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి. అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఖచ్చితంగా త్రీ పాయింట్ ఫైవ్ అయితే ఇవ్వచ్చు. జై ఎన్టీఆర్, జై దేవరా, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, సీఎం ఎన్టీఆర్, సీఎం ఎన్టీఆర్.
బాగాలేదన్న.
నాకు యావరేజ్ అనిపించింది బ్రో. అంటే లైక్ స్టోరీ ఇంకా స్ట్రాంగ్గా ఉంటే బాగుంది అనిపించింది, బట్ not that much అని చెప్పి సో యావరేజ్ అనిపించింది.
త్రీ అవర్స్ లాగ్ అయింది.
అంటే ల్యాగ్ అంటే కొద్దిగా ల్యాగ్ ఉంది, బట్ ఎలివేషన్స్ కానీ కొన్ని డైలాగ్స్ కానీ దానివల్ల మరి అంత ల్యాగ్ అనిపించలేదు.
ఎన్టీఆర్ అన్న యాక్టింగ్
ఆబ్వియస్లీ అతని యాక్టింగ్ చాలా బాగుంటుంది, ఈ సినిమాలో కూడా బాగుంది.
జాన్వీ కపూర్
చేయలేదండి, జస్ట్ ఫస్ట్ హాఫ్లో ఉంటారు, సెకండ్ హాఫ్లో వస్తారు, అది కూడా టూ త్రీ సీన్స్కి వస్తారు, సో ఒక సాంగ్ వస్తుంది.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది?
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ నాకైతే ఫస్ట్ హాఫ్ నచ్చింది.
బాహుబలి కాపీ పేస్ట్ అంటే?
లేదండి, దానికి దీనికి సంబంధం లేదు.
దాని రికార్డు బ్రేక్ చేస్తామని చెప్తారు, రికార్డు బ్రేక్ చేస్తాం
ఆ? ఆ, కాదని అనిపిస్తుంది నాకైతే. Yeah.
Rajamouli movie తీసినాక ఖచ్చితంగా ఒక ఫ్లాప్ పడుతుంది అంటే రియల్ ఫ్లాప్ పడుతుంది.
ఇది ఫ్లాప్ అని కదండి, యావరేజ్ కాబట్టి we cannot say like flop, ఇది యావరేజ్.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
మూవీలో హైలైట్స్ అయితే ఎలివేషన్స్ అండ్ ఫైట్ సీక్వెన్సెస్ అండి.
మీరు ఎంత ఇస్తారు rating?
I can give three out of five.